<laughs> అలా వాడి పెళ్ళి అమలాపురంలో దగ్గరుండి మేము జరిపించాం.
బా సూపర్ అంకుల్ నువ్వు.
ఇతనెవరు?
వీడే అంకుల్ నేను చెప్పిన బెస్ట్ ఫ్రెండ్. వీడు మా ఇంటికి రెండు వీధులు అవతల ఉంటాడు.
అంతా కొత్త కొత్త వాళ్ళు తిరుగుతున్నారు, ఎవరు నమ్మాలో అర్థం కావట్లేదు.
సరే అంకుల్ వెళ్ళొస్తాం.
హలో ఫ్రెండ్స్, మీకు విషయం చెప్తా ఏమనుకోవద్దు. నేను ఎంతసేపు నిన్ను ఎందుకు ఎంక్వైరీ చేశానో తెలుసా? అక్కడి నుంచి ఎవరెవరో కొత్త వాళ్ళు వచ్చి ఇళ్లలో దొంగతనాలు చేస్తున్నారు.
నిజంగానా?
నిజం ఫ్రెండ్స్, నన్ను నమ్మండి.
అవునా అంకుల్?
అయినా మీ ఇద్దరు చూడడానికి అలా లేరులే.
పోన్లేండి.
కొత్త వాళ్ళు తగిలితే చెప్పండి దారిలో మీకు.
ఓకే అంకుల్.
వాళ్ళు కొత్త వాళ్ళని మీకెలా తెలుస్తుంది?
ఆపే అడుగుతా.
వాడు ఆగకపోతే?
ఆపుతా.
గుడ్, అది పట్టుదలంటే. ఈ ఏరియా అంతా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళు, నేనున్నాను నీకు. <laughs> తెల్ల బచ్చలు.
ఎవడ్రా బాబు వీడు, నా బుర్ర తిన్నాడు నువ్వు వచ్చేంతవరకు.
మరి గట్టిగా చెప్పకపోయావా?
పిచ్చోడ్రా వాడు. రే మనోజ్, నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా ఇండ్రా మావా. చిన్నప్పుడు ఏదో ఒక మాట హెల్ప్ చేసిందని అమ్మాయి మీద ప్రేమలు పెంచుకోకరా రే. ఫ్రెండ్లీగా మాట్లాడితే ప్రేమేంట్రా?
రే మధ్యాహ్నానికి ఫ్రైడ్ రైస్ పెట్టాను, తినేసేయ్.
ఎవర్రా మెసేజ్? అంకుల్, ప్రతిరోజు ఇదే ఫుడ్ తిని బోర్ వస్తుంది, ఏదైనా ప్రోటీన్ ఫుడ్ చేయొచ్చు కదా.
ఇప్పుడు ఈ టిఫిన్ నీకు నచ్చలేదు.
ఎప్పుడు ఈ ఉప్మానే కాకుండా ఏదైనా ప్రోటీన్ ఫుడ్ ఉంటే ఆ రోజంతా హెల్తీగా ఉంటుంది. ఇలా మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు ఆరెంజ్ తింటే బాగుంటుంది, బెస్ట్ కాంబినేషన్ తెలుసా?
రేయ్ జీనా అంట, జీనా.
ఎరా పోతున్నావా?
వెళ్తున్నారా?
అవును అంకుల్. ఎవరి జీనా?
ఇద్దరు కలిసి తిరుగుతారు కదా, నీకే తెలియాలి.
నాకేం తెలుసు.
హలో.
హలో, అది ఏంటి మార్నింగ్ కాల్ చేసావు?
అదా, నీకు మెసేజ్ చేస్తుంటే బై మిస్టేక్ కాల్ టచ్ అయింది. ఇంకేంటి?
నీ ఆఫీస్ ఎప్పుడైపోద్ది?
ఇప్పుడే అయిపోయింది. ఎందుకు?
మన ఇద్దరం ఎక్కడికైనా అలా వెళ్ళి కాఫీ తాగుదామా?
నాకిప్పుడు కుదరదు, నేను అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి.
నా కోసం ఈ ఒక్కసారి ప్రోగ్రామ్ చేంజ్ చేసుకోవచ్చుగా.
అలా ఎందుకంట?
నేను ఆల్రెడీ మీ ఆఫీస్ దగ్గరికి వచ్చేసా.
మా ఆఫీస్ ఎక్కడో నీకు తెలియదు కదా, ఎలా వస్తావ్? అబద్ధాలు చెప్పకు.
నేను నిజంగానే వచ్చా.
జోకులాపి ఫోన్ పెట్టే, మళ్ళీ చేస్తా.
ఓకే.
ఆఫీస్ ఎలా తెలిసింది? వచ్చేటప్పుడు చెప్పాలి కదా.
అడిగితే వద్దంటావేమో అని అడగలేదు.
హో,
ఎలాగో వచ్చా, నాతో కాఫీకి రావచ్చుగా.
హాయ్ రా, welcome. Daddy వాళ్ళ డాడీ మా తాతయ్య. తాతయ్య ఇతను నా ఫ్రెండ్, పేరు మనోజ్. రా లోపలికి వెళ్దాం. ఇదిగో వీడే నా తమ్ముడు. పద.
నీకు మందు తాగే అలవాటు ఉందా బాబు?
లేదు తాత.
ఈ వయసు కుర్రాళ్ళు తాగరంట నేను నమ్ముతానా?
బాబు మనోజ్, నాకు హెల్ప్ చేస్తావా?
ఏంటంటే?
ఓల్డ్ సాంగ్స్ కలెక్షన్ అంతా నాకు ఒక పెన్ డ్రైవ్లో వేసిస్తావా? ఏమనుకోకు.
అది నీకంత అవసరం ఇప్పుడు?
అయ్యో ఇవ్వండి ఆంటీ, వేసిస్తాను.
ఆ, ఇది పట్టుకోవే, ఇప్పుడే తెచ్చిస్తా మనోజ్, మళ్ళీ నేను మర్చిపోతా.
అసలు మా అమ్మ కలెక్షన్ నీకెలా తెలుసు?
నేను తెలుసుకుంటా.
వస్తున్నా. హే, నువ్వా? ఏమైంది? నిన్నే అడిగేది, ఏమైంది?
కుక్క కుక్క వెంటబడింది.
ఏంటి కుక్క? అందుకే ఊరుకొచ్చావా? ఒక రాయి విసిరితే అయిపోయేది కదా, ఎందుకు పరిగెత్తడం?
చాలా పెద్ద కుక్క.
అప్పుడు పెద్ద రాయి విసిరాలి. ఈ మాత్రం ధైర్యం లేకపోతే ఎలా మనోజ్?
ఏం కరవలేదు కదా?
ఏం కరువులే తాతయ్య.
సరే కూర్చో, నేను టీ తీసుకొస్తా. అమ్మా, టీ పెట్టు, మనోజ్ వచ్చాడు.
ఏమన్నా తింటావా మనోజ్?
ఏం వద్దా అంటే నాకు వాటర్ ఒకటి చాలు.
అయినా కుక్కలంటే అంత భయమేంటయ్యా నీకు? జీనా, ఫ్రిడ్జ్లో పాలున్నాయి, కొంచెం తీసుకొనిరా. ఆ మనోజ్, ఇంకేంటి సంగతులు? మీ నాన్నగారి హెల్త్ బావుందా?
పర్లేదంటీ, ఆయనకేంటి. మీ పెన్ డ్రైవ్లో అన్ని సాంగ్స్ ఎక్కించాను.
ఎస్పీబీ సాంగ్స్ కూడా ఉన్నాయి కదా? ఆయన సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. Thanks Manoj.
అయ్యో పర్లేదంటీ.
అవును, నీ ఉద్యోగం ఎలా ఉంది?
Okay aunty.
జీతం ఎంత?
అది
ఫస్ట్ వాటర్ తాగు.
ఆంటీ, నేను వెళ్ళొస్తా.
హా?
ఇంకా ఆఫీస్లో తాగే వచ్చా.
టీ తాగెళ్ళు.
అంకుల్ని అడిగానని చెప్పండి.
హా, ఓకే.
Okay bye Jeena.
ఇంత భయమేంటి నీకు? ఒక నిమిషం ఉండు, ఇప్పుడే వస్తా. మనోజ్, ఇదిగో, ఇది తీసుకో.
ఏంటిది?
టార్చ్ లైట్ అంటారు.
ఇదెందుకు?
చీకట్లో ఏదెక్కడుందో బాగా కనిపిస్తుంది. నువ్వు ధైర్యంగా వెళ్ళు.
జీనా, నాతో పాటు నువ్వు కూడా రావచ్చు కదా.
నేనా? ఇప్పుడు నీతో పాటు వచ్చి మళ్ళీ ఒక్కదాన్నే ఎలా రావాలి? ఎంత ధైర్యమున్నా నేను అమ్మాయిని, నా గురించి కూడా ఆలోచించు. బాయ్, జాగ్రత్త.
Okay okay.
ఏంటమ్మా సిల్లీ క్వశ్చన్స్?
ఏమైందే?
అతన్ని పట్టుకుని శాలరీ ఎంత అని అడుగుతున్నావు? అవసరమా ఇప్పుడు నీకు?
అడిగితే ఏంటి ఇబ్బంది? తప్పేముంది దాంట్లో? వెళ్ళి పొయ్యి మీదున్న పాలు బంద్ చేయిపో, పెట్టి చాలాసేపయింది.
నాన్న టిఫిన్ రెడీ.
ఆగండి ఆగండి, వెళ్ళి స్నానం చేసిరండి. డైలీ చెప్పాలి మీకు. మామయ్య, కర్రీ ఎలా ఉంది?
చాలా బావుందమ్మా.
ఇన్ని రోజులు వాడు జీనా వెంట పడుతుంటే నాకెందుకు చెప్పలేదురా? వాడిని చూస్తే గుర్తుపడతావా?
అన్నా వాడే అన్నా. ఆగరా.
నీకోసమే వెతుకుతున్నాం. అయితే నువ్వే నా జీనా వెనక తిరిగేది? నీ పేరేంట్రా?
మేజో.
జోనా?
మనోజ్.
ఇంకొక్కసారి నువ్వు దాంతో కనపడ్డావో నువ్వు జనాభా లెక్కల్లో ఉండవు.
ప్రశాంత్ అన్న జీనా వాళ్ళ కజిన్.
దయచేసి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకు, అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఏంట్రా ఏం మాట్లాడవు?
ఏ రాకీ, రే మళ్ళీ చెప్తున్నా, ఇంకొక్కసారి నువ్వు తనకు దగ్గరలో ఎక్కడ కనపడకూడదు. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. పోరా.
ఇంకోసారి కనబడ్డావో అర్థమైందంటావా?
అయితే.